ఈరోజు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఒక ప్రొటెస్ట్ ఎందుకు ఏమి అంటే, ఈరోజు నిజంగా భారతదేశం తలదించుకోవాల్సిన పరిస్థితి. రాజ్యసభలో ఒక డిబేట్ జరుగుతున్న సందర్భంలో మన కేంద్ర హోంశాఖ మంత్రి గారు అమిత్ షా గారు చేసినటువంటి కాంట్రవర్సీ రిమార్క్స్ అంబేద్కర్ గారి మీద అందరూ తలదించుకునేలా, అందరూ సిగ్గుతో తలదించుకునేలా ప్రవర్తించడం జరిగింది, మాట్లాడడం జరిగింది. అంబేద్కర్ పేరు మన రాజ్యసభలో డిబేట్ జరుగుతున్నప్పుడు అంబేద్కర్ను ఒక ఫ్యాషన్గా అభివర్ణించడం అనేది ఈ కాంగ్రెస్ పార్టీ తప్పుపట్టడం జరిగింది. ఇది ఫ్యాషన్ కాదు హోంశాఖ మంత్రి గారు. ఈరోజు నువ్వు రాజ్యాంగబద్ధంలో ఎన్నికైనటువంటి ఒక ఎంపీవి, కేంద్ర మంత్రివర్గంలో నువ్వు హోంశాఖ మంత్రివి. ఈరోజు అదంతా కల్పించింది ఆ రాజ్యాంగ స్ఫూర్తికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారే లేకపోతే ఈరోజు నీకు ఆ పొజిషన్ లేదు, ఈరోజు నువ్వు ఎంపీ కాలేవు, ఈరోజు ఒక కేంద్ర మంత్రిగా కూడా కాలేవు. ఇవన్నీ మీరందరూ గమనించుకోవాల్సిందిగా మేము కాంగ్రెస్ పార్టీ కర్నూలు జిల్లా కార్యాలయం డిమాండ్ చేస్తుంది. దాంతో భాగంగానే నిన్న రాజ్యసభలో ఆయన అంబేద్కర్ గారిని కించపరిచే విధంగా మాట్లాడడంతో యావత్ భారతదేశం ప్రతి ఊరు, ప్రతి గ్రామము, ప్రతి మండలము, ప్రతి జిల్లాలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగానే రేపు కూడా మా కాంగ్రెస్ పార్టీ జిల్లా కాంగ్రెస్ పార్టీ కర్నూలు పెద్ద ఎత్తున రేపు ఒక సన్మాన్ మార్చ్ మన అంబేద్కర్ భవన్ నుంచి కలెక్టరేట్ వరకు, కలెక్టరేట్కి పోయి కర్నూలు కాంగ్రెస్ ఒకటి వినతి పత్రం కలెక్టర్ గారికి అడ్రస్ ఎవరికంటే మన రాష్ట్రపతి గారికి అడ్రస్ చేస్తూ మా కాంగ్రెస్ వాళ్ళు రేపు కలెక్టర్ గారికి మెమరాం మెమరాం మెమరాండం కూడా ఇవ్వడం జరుగుతుంది. అయ్యా అమిత్ షా గారు, మీరు మూడు సార్లు కేంద్ర మంత్రిగా ఉన్నారు. ఈరోజు ఆ కేంద్ర మంత్రి పదవి నువ్వు ఈరోజు బాధ్యతాయుతంగా మీరు నిర్వర్తిస్తున్నారు అంటే అంబేద్కర్ గారు చలవ వల్లనే, అంబేద్కర్ గారి రాజ్యాంగం వల్లనే ఈరోజు మీరు ఆ స్థాయికి ఎదిగారు, ఆ కుర్చీలో కూర్చుంటున్నారు. మీరు ఇమీడియట్గా కాంగ్రెస్ పార్టీ కర్నూలు డిమాండ్ చేస్తుంది ఏంటంటే, అమిత్ షా గారు మీరు తక్షణమే మీరు పార్టీకి మీ మంత్రి పదవికి మీరు తక్షణమే రాజీనామా చేయాలి, మీరు దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలి. ఇంతటితో ఆగదు, రేపటితో ప్రతి గ్రామంలో ఉవ్వెత్తున ఎగిసిపడే ప్రొటెస్ట్ జరుగుతాయి.
రెండు రోజుల క్రితం రాజ్యసభలో అమిత్ షా గారు ఏవైతే అనుచిత వ్యాఖ్యలు చేశారో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి, దానికి నిరసన తెలియజేస్తూ మొన్న అంబేద్కర్ గారి విగ్రహం విగ్రహం దగ్గర నిరసన తెలియజేశాము. నిన్నటి రోజున రాహుల్ గాంధీ గారి మీద ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయడం జరిగింది. ఇది చాలా దుర్మార్గమైన చర్య. గవర్నమెంట్లో ఉన్న మీరు కులాలకు, మతాలకు, రాజకీయ పార్టీలకు అతీతంగా పనిచేయాలి తప్పితే ఒక పార్టీకి ఒక పార్టీకి పనిచేయడం అనేది మంచి విషయం కాదు. మీరు గవర్నమెంట్లో ఉన్నారు. ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగం నిర్మించిన దిక్సూచి అయిన రాజ్యాంగ నిర్మాతను మీరు అనుచిత వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సబబని ఈ సందర్భంగా మేము అడగదలుచుకున్నాం. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ తరఫున నిరసనలు తెలియజేస్తే నిరసనకారుల మీద కేసులు పెట్టడము, జైల్లో పెట్టడము, వాళ్ళ మీద వాళ్ళను బెదిరించి మీరు పబ్బం గడుపుతారా అని ఈ సందర్భంగా అడగదలుచుకుంటున్నాం. ఇది ఎక్కడి సంస్కారం? ఇది ఎక్కడి సంస్కృతి నేర్పిస్తున్నారు మీరు దేశ ప్రజలకి? నూట నలభై కోట్ల మంది దేశ ప్రజల మనోభావం దెబ్బతీస్తారా మీరు? రామ రామ అంటే పుణ్యం వస్తుంది, అంబేద్కర్ అంబేద్కర్ అంటే ఏమొస్తుంది అని అంటారా? అంబేద్కర్ అంబేద్కర్ అంటే కూడా పుణ్యం వస్తుంది. ఈరోజు మాట్లాడే స్వేచ్ఛ కలిగించిన మహానుభావుడు ఆయన. ఈరోజు మనం స్వేచ్ఛగా గాలి పీల్చుకుంటున్నాం అంటే అది ఆ మహానుభావుని కల్పితమే. ఆ రోజు కల్పించుకొని ఆ రోజు రాజ్యాంగ నిర్మాణం చేపడితే ఈరోజు మనం స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నాం, స్వేచ్ఛగా ర్యాలీలు తీయగలుగుతున్నాం, స్వేచ్ఛగా ప్రొటెస్టులు చేయగలుగుతున్నాం, స్వేచ్ఛగా మీరు రాజ్యసభలో పార్లమెంట్లో మాట్లాడగలుగుతున్నారు. ఇలాంటి స్వేచ్ఛను కల్పించిన వారి మీద మీరు అనుచిత వ్యాఖ్యలు చేయడం.
మీకు తగునా ఇది అడుగుతున్నాం మేము. దయచేసి ఇలాంటి వ్యాఖ్యలు ఉపసంహరించుకోకపోతే, దేశ ప్రజలకు నూట నలభై కోట్ల మందికి క్షమాపణలు చెప్పకపోతే రాను రాను ఇది దేశవ్యాప్తంగా చాలా పెద్ద ఎత్తున నిరసన చేపట్టి పెద్ద ఎత్తున అమిత్ షా గారు రాజీనామా చేసేంత వరకు ఆమరణ నిరాహార నిరాహార దీక్షలు కూడా చేపడతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈవీఎంలు మేనేజ్ చేసి గెలిచారా, ప్రజల ఓట్ల ద్వారా గెలిచారా, ప్రజలకే తెలుసు. చూస్తున్నాం మనం, ప్రజలు మేమందరం ఓట్లు వేసాము, మా ఓటు పడలేదు, మేము కాంగ్రెస్ పార్టీకి వేసాము, ఒక్క ఓటు కూడా కాంగ్రెస్ పార్టీకి రాకపోవడం ఏంటని ప్రజలే నిరసన తెలియజేస్తున్నారు.